మెయిన్ మా అమ్మకే చెప్తా అండ్ కిషోర్కి. మొత్తానికి అయితే నా జర్నీ ఇట్లా అయింది. ఎక్కువ మాట్లాడితే ఏడుస్తాను కానీ ఏడవను. మెడిసిన్స్
ఇన్ని మెడిసిన్సా?
కన్సీవ్ ఏ Pregnancy అయినా హెల్తీగా వెళ్ళిపోవాలి కానీ ఏమో అందరూ బాగుండాలి అంతే.
ఇది చాలా మంచిది పిల్లలకు కూడా. చంటి పిల్లలకి నెయ్యి వేసి పంచదారేసి తినిపిస్తే బలం.
బాగా డిస్టర్బ్ అయిపోయాను. బట్ ఈ టైంలో నాకు బాగా సపోర్ట్ ఇచ్చింది కేవలం మా అమ్మనే. అది కూడా ఈ ప్రెగ్నెంట్ టైంలో మదర్ పక్కన ఉండాలి అనేది ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది. ఎందుకంటే ఈరోజు వీడియో వచ్చి నా లాస్ట్ చెకప్ అన్నమాట. ఈరోజు రేపు నేను హాస్పిటల్ అడ్మిట్ అయిపోతున్నాను. నాకు ఇప్పటికీ నా థర్టీ నైన్ వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఫుల్ ఫ్లెజెడ్గా నేను నైన్ మంత్స్ బేబీని మోసేసాను. టెన్త్ మంత్ కూడా వచ్చేస్తుంది, ఒక్కరోజు డిఫరెన్స్. డాక్టర్ ఇంక రేపు అడ్మిట్ అయిపోమన్నారు. ఇది చాలా ఎమోషనల్ వ్లాగ్. అంటే నేను ఎప్పుడు మిమ్మల్ని ఏది అడగలేదు, ఈ ఒక్క వీడియోకి నాకు లైక్స్ కావాలి. ఎందుకంటే ఇది మదర్కి రిలేటెడ్. మీ మదర్ని మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది మీరు కొట్టే లైక్స్ ద్వారా నాకు అర్థమవుతుంది. సో నా ఈ నైన్ మంత్స్ జర్నీ ఎలా జరిగింది అనేది నేను ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. చాలా ఎమోషన్స్ ఉన్నాయి ఈ వ్లాగ్లోని. అండ్ నేను నా బేబీ బంప్ని కూడా మిస్ అవుతూ ఉంటాను. First of all thank you so much each and every one. Me love, మీ బ్లెస్సింగ్స్కి thank you so much. ఎందుకంటే డే వన్ నుంచి నన్ను బాగా సపోర్ట్ చేశారు, మీ ఇంట్లో అమ్మాయిలాగా ట్రీట్ చేశారు, అలానే కామెంట్స్ పెట్టేవారు. అండ్ నేను కన్సీవ్ అయిన కాడి నుంచి మీ బ్లెస్సింగ్స్ అలానే ఉన్నాయంటే మన ఇంట్లో అమ్మాయి అనుకునే ప్రతిరోజు ప్రతి వీడియోకి కామెంట్స్ పెడతానే వచ్చారు. సో సేఫ్గా డెలివరీ అవ్వాలి, బేబీ బాయ్ పుట్టాలి, మీ నాన్నే పుట్టాలి అని చెప్పి thank you each and every one. So అది అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అనేది సెకండరీ, బట్ మీ బ్లెస్సింగ్స్ చాలా నీడెడ్ నాకు. ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసుకొచ్చారు కాబట్టి సో మీ అందరికీ పెద్ద thanks. So మీలో ఎవరు సపోర్ట్ చెయ్యరు అంటే మన ఇంట్లో అమ్మాయి అనుకొని డే నుంచి అట్లనే మీరు ట్రీట్ చేసుకుంటూ వస్తున్నారు. అందరికీ thank you, thank you so much. ఎంతమంది లైక్లు కొడతారో, ఎంతమంది షేర్ చేస్తారో అనేది వీడియోలో చూద్దాము. సో మీ అందరికీ once again thank you, thank you, thank you so much. నాకు అంటే సో అమ్మంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అది కూడా ఈ ప్రెగ్నెంట్ టైంలో మదర్ పక్కన ఉండాలి అనేది ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది. ఎందుకంటే మిగతా డేస్లో ఉన్నా లేకపోయినా కడుపుతో ఉన్నప్పుడు అమ్మ పక్కన ఉంటే అమ్మ చూసుకున్నట్టు ఎవరు చూసుకోరు. ఆ విషయం మీకు తెలిసిందే.
సో ఈ నైన్ మంత్స్ నా ఈ జర్నీలో చాలా చూశాను, చాలా ఎమోషన్స్. అంటే కోపం వచ్చేసేది, బాధ వచ్చేది, ఏడుపు వచ్చేది, చిరాకు వచ్చేసేది, మూడ్ స్వింగ్స్, నిద్ర ఉండేది కాదు, హెల్త్ పరంగా బాగా డిస్టర్బ్ అయిపోయాను. బట్ ఈ టైంలో నాకు బాగా సపోర్ట్ ఇచ్చింది కేవలం మా అమ్మనే. సో అందుకే ఇది మా అమ్మకి సంబంధించిన వీడియో అని చెప్పాను. మా హస్బెండ్ కూడా బాగా సపోర్ట్ చేశారు, కానీ అమ్మ చేసినంత సపోర్ట్ హస్బెండ్ చెయ్యరు కాబట్టి చెప్తున్నా. ఫ్రమ్ డే నుంచి అమ్మ నా దగ్గర ఉంది, మీకు ఆ విషయం తెలిసింది. ఇంకా ఫాదరు డెత్ అయిన తర్వాత తన రెస్పాన్సిబిలిటీ అన్నీ నేనే చూసుకోవాలి, నేనే చూసుకుంటున్నాను. నాకు పూర్వీక పుట్టిన తర్వాత రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిందని కూడా మీకు తెలుసు. అప్పటి నుంచి నన్ను చంటి పిల్లలా చూసుకుంటా ఉంది. సో రీసెంట్గానే ప్రెగ్నెంట్ అయిన కాడి నుంచి ఇంకా ఇంకా మరీ దారుణం, ఇంకా చంటి పిల్లలానే. అంటే నన్ను ఏ టైంకి ఏది కావాలన్నా, నాకు ఏదైనా క్రేవింగ్స్ ఉన్నా అడగడమే లేటు, వెంటనే పాపం చేసి ఇచ్చేసేది. సో నాకు ఇది కావాలమ్మా అని నేను నా నోట్లోంచి అనేలోపు ఆవిడ అన్నీ చేసి ఇచ్చేది. బట్ ఈ టైంలో మదర్ పక్కన ఉండడం అనేది కడుపుతుండే అమ్మాయికి చాలా అదృష్టము. ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది అమ్మ పక్కన ఉండాలి కడుపుతో ఉండే టైంలో అని చెప్పి. కొంతమందికి మదర్స్ లేకపోవచ్చు, బట్ వాళ్ళు చాలా మిస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ పెయిన్ నాకు తెలుసు, మా నాన్న లేడు కాబట్టి. సో మా ఫాదర్ లేరు కాబట్టి మా అమ్మ రెస్పాన్సిబిలిటీ అంతా నాదే. సో ఈ ఈ నైన్ మంత్స్ నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. మా అమ్మకి చాలా పెద్ద thanks చెప్తున్నా, ఎంత చెప్పినా తక్కువే తనకి. సో ఇప్పుడైతే తను లేదు, బయటికి వెళ్ళింది. ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఆయకుడం తినాలని అడిగాను. సో దానికోసం అని చెప్పి పాపం బయటికి వెళ్ళింది. మా అమ్మ లేదు, మా అమ్మ ఉంటే ఇంకా నేను ఏడుస్తానని చెప్పి ఆవిడ లేనప్పుడే చేస్తున్నా షూట్. చాలా మూడ్ స్వింగ్స్ ఉన్నాయి నైన్ మంత్స్ జర్నీలోనే. ఇవ ఈరోజు వీడియోలో ఇవన్నీ షేర్ చేసుకుంటాను. మా అమ్మకైతే పెద్ద thanks చెప్తున్నా. ఇలాంటి మదర్ ప్రతి ఒక్క కూతురికి ఉండాలి. అంటే హ్యాపీగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు పక్కన ఉండనే ఉంటారు, అది కాదు కదా, మనం బాధలో ఉన్నప్పుడు కూడా మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండేవాళ్ళు, అది మెయిన్. ఆ విషయంలో అయితే అమ్మ గ్రేట్ అనే చెప్పుకోవాలి. అమ్మ తర్వాత మా అక్క, మా అమ్మ ఎలా ట్రీట్ చేస్తుందో మా అక్క కూడా అంతే, సెకండ్ మదర్ లాగా అది కూడా పాపం. సో ఈరోజు హాస్పిటల్ చెకప్ అన్నాను కదా, చూడాలి డాక్టర్ ఏమంటుందో. నెక్స్ట్ మెల్లమెల్లగా అన్నీ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను నా ఎమోషన్స్ అన్నీ. ఎక్కువ మాట్లాడితే ఏడుస్తాను. సో అలా మా అమ్మ వచ్చే టైం అయింది, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను.
ఎక్కడికి వెళ్ళావు?
పూలు,
పువ్వులు ఇంకా
పాలు ప్యాకెట్, కొబ్బరికాయ తీసుకొచ్చి.
దేనికి కొబ్బరికాయ?
నువ్వు కొబ్బరికాయ పచ్చడి చేసి ఆయకుడు ఏమన్నా కదా దానికోసం ఇంట్లో కొట్టకడదాన్ని బయట కొట్టి తీసుకొచ్చాను.
ఎవరు కొట్టారు?
కింద రాజు.
ఈరోజు ఆయకుడుమా?
ఆయకుడు కొబ్బరికాయ పచ్చడి. అసలు ఆయకుడు ఎలా తింటే తెలుసా? నెయ్యి వేసుకొని పందారు వేసుకొని తింటే చాలా మంచిది.
మరి కొబ్బరికాయ పచ్చడి ఎందుకు ఆపే మరి?
ఎందుకు భయం పడ్డా కదా, భయం మళ్ళీ పోగొట్టకూడదు. ఇది కొంచెం అది కొంచెం తిను.
ఈరోజు రేపే ఏం తిన్నా నేను, ఎల్లుండి నుంచి అన్నీ కట్టడి. ఇంకా
కట్టుడే
చూపిద్దాం ఆయకుడం, తెలిసే ఉంటుందిలే.
ఆయకుడు తెలుసా? చీపిందాం, వేస్తాడు చీపిందాం.
సరేలే. స్టార్ట్ చేసావా? ఎలా?
ఇంట్లో వాటర్ వేసాను కొంచెం, వేసి గిన్నె పెడతాను.
స్టీమ్ పైన ఉడకాలి అంతే కదా, ఆవిరి పైన ఉడకాలి.
అవును, ఆవిరి మీద ఉడకాలి. క్లాత్ వేస్తాను, క్లాత్ పైన వేయాలి.
క్లాత్ పైన వేయాలి కదా. ఇది ఇడ్లీ పిండే కదా,
ఇడ్లీ పిండే అలా వేసిందని ఇడ్లీ అంటే ఇందులో అయితే ఆయకుడు, క్లాత్ మీద వేస్తాం ఆయకుడు. ఇది చాలా మంచిది పిల్లలకు కూడా. చంటి పిల్లలకి నెయ్యి వేసి పందారేసి తినిపిస్తే బలం.
బలము ఒళ్ళు కూడా వస్తుంది.
డెలివరీ అయ్యాక నువ్వు కూడా తినచ్చు, ఇడ్లీకి ఏం పర్లేదు, ఆయకుడు చాలా మంచిది. ఇడ్లీ ఎలాగే పెడతారు కదా,
సైడ్ క్లాత్ కింద పడిపోతుంది చూడు.
తీర్థ వేయాలి కదా, వేసి దాంట్లో వేసేస్తాను. ఇందులో బియ్యరావు కూడా వేసుకుంటారు, కానీ నూక మొదుగ్గా ఉంటుంది. ఇదే మంచిది.
ఇంకేం క్రేవింగ్స్ ఉన్నాయని అడగవా నాకు?
ఇంకేం కోరుకుని చెప్పు
ఇంకేమేం తినాలనిపిస్తుంది నాకు?
చెప్పే ఇయ్యాల రేపే మళ్ళీ డెలివరీ అయ్యాక తినాలనిపి తినకూడదు.
మరీ పెద్దదయ్యకు మా తినలేను.
పెద్దదేమే ఇంకో చిన్నది వేసాను చూడు,
పూర్వీక్ కూడా అదే, పూర్వీక్ కూడా వేసా.
పూరి కూడా ఇది వేసేస్తాను.
ఎంతసేపు ఉడకాలి
ఆవిరి ఇడ్లీలాగా ఉడకాలి, కొంచెం సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మనం ఎలా ఎక్కువ మంట పెట్టామనుకో వాటర్ పొంగిపోయి అందులో దిగిపోద్ది.
చట్నీ?
చట్నీగా ఒక్క నిమిషం
ఏమైంది, ఏం చేసావు?
వేసే
చట్నీ చేస్తావా? అక్కడికి వెళ్ళు. కొబ్బరి చట్నీ
కొబ్బరికాయ పచ్చడి
రైస్లో కూడా బాగుంటుంది కదా మధ్యాహ్నము.
రైస్లో కూడా అందుకే ఎండుమిర్చి వేసేసాను. పచ్చి పచ్చడి అయితే పచ్చిమిర్చి వేసేసుకుంటే ఇలా టిఫిన్లోకి బాగుంటుంది, అన్నలో బాగోదు. ఇలా అయితే ఎండుమిరప బాగుంటుంది.
సరే,
నీ కోరిక తీర్చేసుకో.
మూత పెట్టేలేమోగా దానిపైన.
ఇదిగో మూత పడిపోయి ఈ మూత పెట్టేస్తాను ఇలాగా.
సో అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అది ఆవిరిపైన ఉడకాలి.
ఇలా బ్రష్ చేసి
అయిపోయిందా?
అయిపోయింది.
జనాలకి డౌట్ వస్తే తెలుసా,
ఎందుకు
ఇది ఆయకుడు అన్నారు కదా అక్క, ఇడ్లీ కూడా ఇంతే కదా, స్టీమ్ పైన ఉడకనిస్తారు కదా అని.
ఇడ్లీ అదేమో పాత్రలు వేసుకుంటారు, ఆయకుడు అనేది ఇలా క్లాత్ వేసి సీమ ఉడికించుకుంటారు, అది ఆయకుడు అంటారు. అంటే ఆవిరి మీద ఉడుకుతుంది ఆయకుడు అంటారు.
మరి ఇడ్లీ కూడా ఆవిరి మీద ఉడుకుతుంది కదమ్మా.
కరెక్ట్ అండి. గిన్నెలు అవి వేసుకుంటాం కదా, ప్లేట్లు వేసుకుంటాం కదా, దాని గురించి. ఇలాగే కాకుండా ఇప్పుడు గిన్నె దాకా ఉందనుకో, ఆ దాకా మీద క్లాత్ కట్టేసి వేసుకుంటారు కూడా.
తీమ ఆకలేస్తుంది నాకు.
అయిపోయింది. ఇంకో చూస్తున్నాను నేను, అదే ఉడికిందా లేదని చూస్తున్నాను. ఉడికిపోయింది, ఇలా తీసుకొచ్చేస్తాను.
ఫైనల్గా ఈరోజు నా క్రేవింగ్ వచ్చి ఆయకుడము. చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ తర్వాత ఆయకుడము. ఇందులో మనము నెయ్యి షుగర్ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఫర్దర్గా నెక్స్ట్ తినేది అదే. ఫస్ట్ అయితే ఇట్లా కొబ్బరి చట్నీతో తినేద్దాం. మళ్ళీ నెక్స్ట్ డెలివరీ అయిపోయాక ఇవన్నీ చాలా మిస్ అవుతాను నేనైతే. బాగుంది మా.
నువ్వు డెలివరీ టైంలో కూడా తినచ్చు, డెలివరీ టైంలో కూడా తినచ్చు.
తినొచ్చు, కానీ ఏంటంటే పచ్చళ్ళు తినకూడదు.
పచ్చళ్ళు తినకూడదు, పంచదార వేసుకొని వేస్తాను. ఇడ్లీ తినచ్చు, చపాతీ తినచ్చు.
ఎక్కువ కీమా తినాలి,
కీమా వారం అది వారం రెండు సార్లు.
చికెన్ తినకూడదు.
చికెన్ తినకూడదు. మూడు నెలల వరకు చికెన్ పెట్టు. అసలు అప్పుడు మూడు నెలల వరకు చికెన్ పెట్టరు, ఇప్పుడు చికెన్ తినచ్చు అంటున్నారు.
వల్ల నా అడుగులు సాగాలమ్మా నీ పెదవుల చిరునవ్వుల్లా.
బాగుందా?
బాగుంది, నేను చేసింది కదా, బాగుందా? నువ్వు చెప్పాలి.
బాగుంది. తొందర
యాలకి ఎలా చట్నీ మీ ఆయనకి అదే తింటాడు తిండవు.
తింటాడు, ఇంకా రాలేదు జిమ్ నుంచి.
పది అయిపోతుంది,
తొందరగా వంట చేసేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. మళ్ళీ వచ్చేసరికి ఏ టైం ఉందో తెలియదు నాకు.
చేసేద్దాం. వస్తున్నట్టున్నాడు. అయ్యో
మా ఇట్రా.
డాక్టరు ఫోన్ చేశారు. డాక్టర్ కాదులే కానీ హాస్పిటల్ వాళ్ళు, డాక్టర్కి ఏదో సర్జరీ ఉందంట.
ఇప్పుడు
ఇప్పుడు మధ్యాహ్నం ఉంది, ఇంక ఈవినింగ్ వెళ్ళాలి హాస్పిటల్కి. మధ్యాహ్నము చికెన్ ఫ్రై చేసేసి పప్పు చేసాయి.
చికెన్ ఫ్రై పప్పు ఇంకా చెప్పు చేస్తాను.
చాలే, చికెన్ ఉంది కదా, ఎలాగో తెప్పించానుగా, ఏమొద్దు చాలు. ఏ రియో కోసం తెప్పించిన చికెన్లో మాకు కొంచెం పెట్టలేవా?
సరే,
వాడే తినాలా
ఆడి కోసం చెప్పింది దాంట్లో నువ్వు వండమంటున్నావు.
మరి? వాడే తినాలా?
సరే అయితే చికెన్ ఫ్రై చేసి పప్పు చేస్తాను.
పప్పు చేసా, టమాటా పప్పు.
ఇంకా వెనకాల చెప్పు.
ఏమొద్దు, ఎలాగో హాస్పిటల్ ఈవినింగే కదా. ఈలోపు ఈరోజు అన్ని ఎడిటింగ్లు అన్నీ చేసుకుంటా, వీడియోస్ అన్నీ.
సరే.
ఇడ్లీ కాదు అది, ఇటు చూడు, ఆయకుడు ఇడ్లీలానే అది కూడా.
మరి ఇంత ఇడ్లీ ఎవరైనా తింటారా?
ఏమైంది నానా?
నేను కూడా తినలేను. సౌండ్ దగ్గర
కాలు వదిలేసి
ఏమైంది?
అంత ఇడ్లీ ఎవరైనా తింటారా అంటే
ఇంత ఇడ్లీ ఎవరైనా తింటారా నాన్న?
అది ఇడ్లీ కదా నా ఆయకుడు.
పొట్ట అనుకుంటావా, చెరువు అనుకుంటావా?
అయ్యి బాబోయ్, నువ్వు తినేదాన్ని పొట్టా చెరుకు కూడాను.
చట్నీ
చట్నీ
చట్నీ వేసుకోవా?
వేసుకోలేదు అక్క. ఇటు చూడు, నీ డ్రెస్ చూపి, నీ డ్రెస్ చూపించక్క ఒకసారి.
ఇడ్లీలానే ఉంది.
ఎవరిది నాన్న డ్రెస్?
ఇగో
వాళ్ళ నాన్న తీసేస్తా, వాళ్ళ నాన్న.
ఏ అలా చూపించకూడదు, వదులు కిందకని.
చూడు, నాకు సాగిపోయింది.
మీ నాన్న డ్రెస్ అది. ఇంక వేరే డ్రెస్సులు ఏం దొరకలేదా?
దొరకలే. నైట్ టైం పడుకున్నప్పుడు ఇట్లా ఫ్రీగా వేసుకుంటా. నైట్ టైం పడుకున్నప్పుడు ఇట్లా ఫ్రీగా వేసుకుంటా ఫ్రెండ్స్.
తినుపో,
మా నాన్న బనీన్ కనిపించట్లే ఫ్రెండ్స్.
గట్టిగా మాట్లాడు అన్నా.
మా నాన్న బనీన్ కనిపించట్లే ఫ్రెండ్స్. మా అమ్మ నేను పాడేసింది ఫ్రెండ్స్. నేనే ఫస్ట్ వీడియో తీసుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే చూడండి. సో ఇదైతే అమ్మ ప్రోటీన్ పౌడర్, ఎందుకంటే మా మమ్మీకి పాలు కావాలి. సో ముందే కలిపేసాను నేను ఇది ప్రోటీన్. అమ్మకైతే తీసుకెళ్ళి ఇచ్చేద్దాం. అమ్మ పాలు
Thank you,
లే.
thank you so much నానా. నువ్వే కలిపావా?
Yes, one spoon.
So టయానికి మా అమ్మ మా పూర్విక పాలైతే ఇచ్చేస్తారు. ఆ ప్రోటీన్ పౌడర్ ఏదైతే ఉందో అది కలిపి, నేను తాగను నాకు బద్ధకం అని చెప్పి. వేడిగా ఉన్నాయి నాన్న, కొంచెం చల్లగా ఉన్నాయి తాగుతా. Thank you Poorvika, love you.
Love you too. So ఇందుకే నేను నేనే ఫస్ట్ వచ్చిన వీడియోలో, నేనే క్వీన్ గైస్. బాయ్.
ఏం చేస్తున్నావు పిన్ను?
మెడిసిన్స్
ఇన్ని మెడిసిన్సా?
కన్సీవ్ అయిన కాడి నుంచి స్టిల్ డేట్ వరకు నేను ఏమేమి మెడిసిన్స్ వాడానో అవన్నీ ఇవి.
చాలా ఉన్నాయి.
చాలా అంటే ఇందులో మనకి మెయిన్ కాల్షియం ట్యాబ్లెట్స్, మల్టీవిటమిన్స్, తర్వాత ఫోలిక్ యాసిడ్ అండ్ ఇవి వచ్చి ప్రోటీన్ పౌడరు. రెండు డబ్బాలు అమ్మమ్మ పాడేసింది, ఎక్కడ పాడేసిందో తెలీదు. సో ఇంకోటి వీక్లీ వన్స్ వేసుకోవడానికి ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. ఇవన్నీ యూజ్ చేసిన మెడిసిన్స్. ఇంకా మనకి రేపటి నుంచి మెడిసిన్స్ ఏమి ఉండవు కదా, ఫస్ట్ నుంచి అన్నీ దాచి పెట్టాను. ఇవన్నీ ఒక కవర్లో వేద్దామని ఇంకా తీసేసాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఇప్పుడు ప్రెగ్నెన్సీకి చాలా డిఫరెన్స్ ఉంది నాకు. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే పూర్విక టైంలో ఏంటంటే నాకు ఎట్లాంటి మూడ్ స్వింగ్స్ లేవు, హ్యాపీగా వర్క్ చేసుకునేదాన్ని. కానీ వామిటింగ్స్ బాగా అయ్యాయి త్రీ మంత్స్ వరకు, ఏమీ తినాలనిపించేది కాదు. ఈ ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఎలాంటి వామిట్స్ లేవు, కానీ మూడ్ స్వింగ్స్ భయంకరంగా ఉన్నాయి. అంటే ఎందుకు కోపం వస్తుందో అర్థం కాదు, ఎందుకు ఏడుపు వస్తుందో అర్థం కాదు, చికాగ్గా ఉండేది, మైండ్ అంతా చాలా డిస్టర్బ్గా ఉండేది ఈ ప్రెగ్నెన్సీలోని. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్నా ఈ ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ ఎక్కువ ఉన్నాయి మళ్ళా. సో కిషోర్ కానీ మా అమ్మ కానీ అందరూ బాగా కేర్ తీసుకున్నారు, ఏది కావాలన్నా తెచ్చిపెట్టడం అవన్నీ. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. పూర్వీక టైంలో ఏంటంటే నేను స్లోగా మంత్స్ అయ్యే కొద్దీ తెలియకుండా ఫేస్లో గ్లో వచ్చేసింది. అందరూ చెప్పేస్తూ ఉండేవారు మీకు ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పేస్తూ ఉండేవారు. ఈ ప్రెగ్నెన్సీలో ఏమైందంటే మార్నింగ్ అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో త్రీ మంత్స్ చాలా సిక్ అయిపోయాను. ఎట్లా అంటే ఫేస్ అంతా డల్ అయిపోయి చాలా సిక్ అయిపోయాను. సెకండ్ ట్రైమిస్టర్లో ఏమైందంటే తెలియకుండా ఫేస్లో గ్లో వచ్చేసింది. మళ్ళీ థర్డ్ థర్డ్ ట్రైమిస్టర్లో ఏమైందంటే చాలా డల్ అయిపోయాను. ఇప్పటికీ స్టిల్ డల్గానే ఉంది ఫేస్, అదేంటో నాకు అర్థం కాలేదు. కానీ డల్గా ఉంటే బేబీ బాయ్ అని, గ్లోగా ఉంటే బేబీ గర్ల్ అని ఇట్లా చెప్తున్నారండి. అది వాస్తవానికి అది కరెక్టో కాదో నాకు తెలీదు. అండ్ ఇంకోటి బేబీ హార్ట్ బీట్ బట్టి గర్ల్ బాయ్ అని గెస్ చేస్తారు, అది చాలా రాంగ్. ఎందుకంటే బేబీ హార్ట్ బీట్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటుంది, ఒకటే స్టాండర్డ్గా ఉండదు. సో కొన్ని డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి, కానీ మరి దాన్ని బేస్ చేసుకుని గర్ల్ బాయ్ అని మనం గెస్ చేయలేము. సో ఈ ప్రెగ్నెన్సీ చాలా డిఫరెంట్ నాకు. సడన్గా మా నాన్న గుర్తొచ్చేవాడు, ఏదో ఒక రకంగా అయిపోయేది. సో నేను బేసిక్గా ఏంటంటే చాలా మొండిదాన్ని. ఎంత మొండిదాన్ని అంటే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నా ఫేస్లో చూపించకుండా నవ్వుతూ వెళ్ళిపోతాను. అది నాకు దేవుడు ఇచ్చిన గొప్ప వరము.
మేమిద్దరు ఆడపిల్లలము, మాకు మగపిల్లలు లేరు. ఇంట్లో నేను సెకండ్ కాబట్టి మగరాయిలానే తిరిగాను, అంటే అట్లా మొండిగా ఉన్న చిన్నప్పటి నుంచి. అండ్ ఇంకోటి బరువు బాధ్యతలు కూడా మనకు చాలా ఎక్కువ డే వన్ నుంచి. ఎంత బాధ ఉన్నా ఏమున్నా అది ఇక్కడ వరకే ఉండాలి, ఫేస్లో చూపించకూడదు అని చెప్పి చాలా ట్రై చేసేదాన్ని. ఎక్కువ నవ్వుతానే ఉంటాను, ఏడవడం అనేది చాలా తక్కువ. నేను ఏడ్చానంటే అది నాకు చాలా మనసుకి బాధ అనిపిస్తే ఏడుస్తాను, అదర్వైజ్ అస్సలు ఏడవను. ఈ ప్రెగ్నెన్సీలో చాలా కాంప్లికేషన్స్, అంటే అర్థం కాలేదు ఏంటో రీజన్ అర్థం కాలేదు కానీ, బట్ తొమ్మిది నెలలు మనము ఒక బిడ్డని మోయడం అనేది మామూలు విషయం కాదు. తొమ్మిది నెలలు మోసి మళ్ళీ డెలివరీ టైంకి వెళ్ళి బేబీని చేతిలో తీసుకునే వరకు ఒక టెన్షన్ అనేది మదర్కి ఉండనే ఉంటుంది, మామూలు విషయం కాదు అసలు. చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఫేస్ చేశాను యూట్యూబ్లోనే. కొంతమంది నెగిటివ్గా చెప్పేవారు నా కోసం, అంటే నేను చెప్పే టిప్స్ ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను చెప్తే నువ్వు ఒక్కదానివే కడుపుతో ఉన్నావని చెప్పి నన్ను నెగిటివ్గా చెప్పేవారు. అప్పుడు కొంచెం బాధ అనిపించేది, కానీ అదర్వైజ్ మళ్ళీ నాకు ఏ లైట్లో అనిపించేది. బట్ చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ మీరు అందరు నాకు సపోర్ట్ చేశారు, చేస్తూనే ఉన్నారు. సో కనిపిస్తుంది సమ్ టైమ్స్ ప్రెగ్నెంట్ అంటే మామూలు విషయం కాదు. హార్మోనల్ చేంజ్ చాలా జరుగుతాయి మన బాడీలోని. బిఫోర్ మ్యారేజ్ ఉన్నట్టు ఆఫ్టర్ మ్యారేజ్ మనం అంత ఫిట్గా ఉండలేము. ప్రెగ్నెంట్ అయిన తర్వాత, డెలివరీ అయిపోయిన తర్వాత అంత ఫిట్గా ఉండలేము. చాలా చేంజెస్ వచ్చేస్తాయి బాడీలోని. ఇంకా కొన్ని కొన్ని మనం చెప్పుకోలేము, మీకు అర్థమైపోతుంది హార్మోనల్స్ చేంజెస్ వల్ల. ఏంటో అనుకుంటాం కానీ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని చాలా కాంప్లికేషన్స్ ఉంటాయండి. అది బేర్ చేసి మనం ఒక స్టేజ్కి వచ్చాము అంటే అది చాలా లక్ అనుకోవాలి. నా ఈ నైన్ మంత్స్ జర్నీలో చాలా చూసాను, స్ట్రగుల్స్ అన్ని చూసాను, మళ్ళీ నార్మల్ అయ్యాను, ఏడ్చేదాన్ని, అరే ఏంట్రా అనిపించేది సడన్గా. మళ్ళీ అట్ the same time అరే ఏమవుతుంది అని చెప్పి మళ్ళీ నాకు నేనే చెప్పుకునేదాన్ని. ఒక్కొక్కసారి అయితే కొన్ని కొన్ని చెప్పుకోలేని కూడా జరిగేవి. మొత్తానికి అయితే నా ఈ ప్రెగ్నెన్సీ జర్నీ చాలా సక్సెస్ఫుల్గా ఇలా వచ్చేసాను ఈ స్టేజ్ వరకు. ఫోటోషూట్లు అది చేయించుకుంటే ఎందుకు అట్లా చేయించుకుంటున్నారు అది ఇదని కొంతమంది నాకు కామెంట్లు పెట్టేవారు. అంటే కొంతమంది నార్మల్గా పెట్టేవారు దిష్టి తగులుతుందని. బట్ ఒక సాటిస్ఫాక్షన్, మనం మళ్ళా మళ్ళీ చేసుకోలేము ఒక హ్యాపీనెస్ కోసం. పూర్విక టైంలో ఏం జరగలేదు ఫోటోషూట్ అది. సో ఇప్పుడు కొంచెం ఈ టైంలో ఎవరు పుడతారేమో నిజంగా నాకు తెలియదు. అందరూ అనుకోవడం ఏంటంటే బేబీ బాయ్ వస్తే బాగుందని అనుకుంటున్నారు, because already Poorvika ఉంది కాబట్టి బాయ్ వస్తే బాగుంది అనుకుంటున్నారు. ఎవరైనా కానండి, యాజ్ ఏ మదర్గా చెప్తున్నాను, ఆ టైంలో మనకి బిడ్డ సేఫ్గా బయటికి రావాలని ఏ తల్లన్నా అనుకుంటుంది, తండ్రి అయినా. బేబీ బాయ్ రావాలి బేబీ గర్ల్ రావాలని కాదు, ఎవరైనా తల్లి బిడ్డ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి ఆ టయానికి అనేది.
ఈసారి ప్రెగ్నెన్సీ తెలియకుండా నాకేంటో కొంచెము భయం వేస్తుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఏమీ లేదు, నాకు ఆడతా పాడుతా వర్క్ చేసుకున్నాను, అంతా బాగానే ఉంది, నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళిపోయాను. బట్ ఈ ప్రెగ్నెన్సీ తెలియకుండా ఒక భయం వస్తుంది. అదేంటంటే డేస్ దగ్గరికి అయ్యే కొద్దీ బేబీని చూస్తానని ఒక హ్యాపీనెస్ పక్కన పెడితే ఎందుకో తెలీదు ఒక రకమైన భయం అయితే వచ్చేసింది. అంటే ఇంకా టూ డేసే ఉంది టైం అని. కొన్ని కొన్ని అయితే చెప్పుకోలేము కానీ బాగానే అయ్యాయి. సో జస్ట్ చెప్తున్నా అంటే, సో ఎవరైనా కానీ పాపని బాబని కాకుండా ఎవరు పుట్టినా హెల్తీగా ఉండాలి. అంటే పిల్లలు లేక
ఏడవకు పిన్ని, నాకు ఏడుపు వస్తుంది.
అంటే పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు పిల్లల కోసం ట్రీట్మెంట్లు తీసుకోవడం అవన్నీ చేస్తారు. సో ఏ ప్రెగ్నెన్సీ అయినా హెల్తీగా వెళ్ళిపోవాలి కానీ ఏమో అందరూ బాగుండాలంతే. నాకు ఇంకా ఏడుపు వస్తుంది చెప్తే. మొత్తానికి అయితే నా జర్నీ ఇట్లా సక్సెస్ఫుల్గా అయింది. ప్రతి ఒక్కరికి పేరు పైన thanks. అది మా అత్తమ్మ అవ్వచ్చు, మా తోటికోడలు అవ్వచ్చు, మా ఆడపడుచు అవ్వచ్చు, మా అక్క అవ్వచ్చు. మా అమ్మకి అయితే పెద్ద thanks చెప్తా ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో. మెయిన్ మా అమ్మకే చెప్తా అండ్ కిషోర్కి. మొత్తానికి అయితే నా జర్నీ ఇట్లా అయింది. ఎక్కువ మాట్లాడితే ఏడుస్తాను కానీ ఏడవను. సో ఇవన్నీ ఏం చేయాలి ఇప్పుడు, ఎందుకైనా
మెమొరీ.
నా ప్రెగ్నెన్సీ అయితే న్యాచురల్ అండి. నేను ఎట్లాంటి ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు అయితే తీసుకోలేదు, ఎందుకంటే హెల్త్ పరంగా అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి. ఇంక ఇవన్నీ మీరు చూస్తే calcium tablets, multivitamins, protein powder ప్రతిసారి చెప్తాను ఉన్నాను. ఫోలిక్ యాసిడ్ కంపల్సరీ తీసుకోవాలి ప్రెగ్నెన్సీలోని త్రీ మంత్స్ వరకు. లేదంటే ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోమని చెప్తారు. ఆ ఫుడ్ మనం ఎక్కువ తీసుకోము కాబట్టి ఫోలిక్ యాసిడ్ ఏంటంటే baby four months five months వరకు మిస్క్యారేజెస్ అవ్వకుండా బేబీని ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకే ఫోలిక్ యాసిడ్ కంపల్సరీ. ఇవన్నమాట. ఇవన్నీ ఒక కవర్లో పెట్టా. అంటే నేను ఏదైనా చేద్దాం అనుకున్నా ఫర్దర్గా దానికోసం మెడిసిన్స్ అని దాచుకున్నా. మళ్ళీ నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ చూపిస్తా.
నెక్స్ట్ బేబీతోనే వీడియో. బేబీతో అనుకుంటా వీడియో నెక్స్ట్.
బేబీకి
నెక్స్ట్ వీడియో బేబీతో అనుకుంటా అంటున్నా.
హాస్పిటల్కి వెళ్ళాలి నాన్న, ఈరోజు చెకప్ ఉంది కదా, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి, అడ్మిట్ అవ్వాలి కదా.
మ్మ్.
డాక్టర్ లాస్ట్ చెకప్ ఈరోజు, హాస్పిటల్కి వెళ్ళాలి. ఎంతమందికి చికెను పప్పు కాంబినేషన్ ఇష్టమో కామెంట్లో మెన్షన్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు పప్పుతో తినాలని ఉంటుంది, బాగా ఇష్టము. ఈరోజు మా అమ్మని అడిగాను కదా, చేసి పెట్టింది.
ఇంకేమైనా కోరికలు చెప్పు. మళ్ళీ తర్వాత కొన్ని డెలివరీ అయితే తినకూడని వస్తువులు ఉంటాయి.
నాకు మటన్ గోంగూర తినాలని ఉంది.
గోంగూర వద్దు కానీ మటన్ తినచ్చు.
కొంచెమే.
కొంచెమైనా గోంగూర ఎవరు తినరు,
గోంగూర ఫైబర్ మా.
వేడి చేస్తుంది బిడ్డకి.
కొంచెం మా క్రేవింగ్ కోసం.
నీ బేవ ఉంటే చెప్పు, రేపు వండిట్టేస్తాను. కానీ సరే అయితే డెలివరీ అయ్యాకేమంటున్నామో అనుకున్నాను.
రేపే. కాదు కాదు, రేపు.
రేపైతే వండాడు వండుకోవచ్చు.
రేపు అమ్మాయి ఎలా వస్తుంది కదా అక్క, అందుకని.
నీ బేవ ఉంటే ఇయ్యాల రేపు
అందుకే రేపు గోంగూర మటన్ తినాలని ఉంది. కీమా బిర్యానీ అన్న పులావ్ అన్న చేసుకోవాలని ఉంది.
చేసుకోవచ్చులే.
రేపు అది క్రేవింగ్స్ తీర్చేసుకుంటా.
డెలివరీ అయ్యాక మా మటన్ తినచ్చు కానీ వారానికి
డెలివరీ అయ్యాక కాదు, రేపు.
సరే అయితే.
ఈ రోజుతో నా హాస్పిటల్ చెకప్ అయితే అయిపోయింది. రేపు నేను హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నాను. అయితే బిఫోర్ డే కొన్ని టెస్టులు చేయాలంటే దానికోసం బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. నెక్స్ట్ వ్లాగ్ వచ్చి నా డెలివరీ వ్లాగ్ ఉంటుంది. Thank you.